Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము: బాధించువారు నీకు దూరముగా నుందురు. యెషయా గ్రంథము యాభై నాలుగు పద్నాలుగు. ప్రవక్త ద్వారా దేవుడు సెలవిస్తున్న మాట, నీవు నీతి గల దానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. దేవుడు చక్కని అభయాన్ని ఇస్తూ ఉన్నాడు. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను ధైర్యపరిచి నీకు సహాయం చేయునుగాక. ఈ వాగ్దానము నీ పట్ల దీవించుగాక. ఆమేన్. ఈ దినము బర్త్డే చేసుకుంటున్న వారు, వెడ్డింగ్ డేస్ చేసుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.